Praise Lord, hallelujah. Word of God fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమయంలో మరి మనం గమనించుకున్నట్లయితే విజయవాడలో క్రైస్తవ సత్య గ్రంథశాల, ఇక్కడ మనకి క్రిస్టియన్ బుక్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి. మనము కొన్ని బుక్స్ని ఇంట్రడక్షన్ చేసాము. ఆ బుక్స్ ఎక్కడ దొరుకుతాయి అని చాలామంది కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. మరి మనం గమనించుకున్నట్లయితే క్రైస్తవ సత్య గ్రంథశాల ఇది ఆంధ్ర హాస్పిటల్ పక్కన అదే కాంప్లెక్స్లో ఉంది. మనం ఇప్పుడు ఈ యొక్క క్రైస్తవ సత్య గ్రంథశాల లోపలికి వెళ్ళి మరి ఎట్లా ఉందనేది కూడా మనం చూద్దాం. చూడండి, మనం లోపలికి వస్తూ ఉన్నాము. ఇది క్రైస్తవ సత్య గ్రంథశాల. ఇక్కడ మనం చూస్తే చాలా పుస్తకాలు కూడా మరి క్రైస్తవానికి సంబంధించిన అనేకమైన పుస్తకాలు ఈ స్టోర్లో మనకి లభ్యమవుతాయి. మనం చేసిన వీడియోల్లో చాలామంది కూడా మరి ఈ పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయి అన్న అని కామెంట్ పెట్టడం అనేది జరిగింది. మరి వారి కోసమే నేనైతే ఈ యొక్క వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంది. చూడండి, మీకు మామూలుగా పర్టికులర్గా మళ్ళీ నేను చూపిస్తాను. ఇప్పుడు మామూలుగా స్టోర్ అంతా కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. మనం చూస్తే చాలా అంటే చాలా పుస్తకాలు ఇక్కడ మనకి దొరుకుతాయి. పుస్తకాలు మాత్రమే కాదు, ఇలా చిన్న చిన్న ఫ్రేమ్స్ కానివ్వండి, అదే రీతిగా ఇంట్లో కబోర్డ్స్ పై పెట్టుకోవడానికి కూడా మనకి ఈ రీతిగా వాక్యాలు అనేవి ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. అదే రీతిగా మనకి ఇక్కడ చూస్తే పాత నిబంధనలో మనం చూస్తాం కదా, దీపవృక్షాలు కనబడతా ఉన్నాయి. చూడండి, ఇక్కడ సిలువ గుర్తు. ఇక్కడ చూస్తే మనకి దీపవృక్షాలు కూడా మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. అదే రీతిగా రకరకాల బైబిల్స్ కూడా ఈ స్టోర్లో మనకి లభ్యమవుతాయి. మీరు చూడవచ్చు, చాలా రకాల బైబిల్స్ ఇక్కడ నేను మీకు సెల్ఫ్లో చూపిస్తూ ఉన్నాను. చాలా రకాల Bibles, Telugu and English Bibles కూడా మనకి స్టోర్లో లభ్యమవుతూ ఉంటాయి. అదే రీతిగా క్రైస్తవ స్త్రీలు మరి ప్రార్థనలో ఉన్నప్పుడు ముసుగు వేసుకోవడానికి స్కార్ఫ్లు కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. చూడండి, గుమ్మాలపై అంటించుకోవడానికి కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. వాక్యాలు ఈ రీతిగా మనకి దొరుకుతాయి ఇక్కడ.
చిన్న చిన్న ఈ రీతిగా మనం టేబుల్స్ పైన కూడా పెట్టుకోవడానికి వాక్యాలు telugu అండ్ ఇంగ్లీష్లో కూడా మనకి లభ్యమవుతాయి. అదే రీతిగా గృహ కొడుకిల్లో మరి వాయిద్యాలు వాయించుకోవడానికి ఇట్లా చిన్న చిన్న బ్యాంగోలు కూడా ఇక్కడ లభ్యమవుతాయి. మనం చెప్పుకున్నాం పదకోశం అని. ఆ పదకోశం అనేది చూడండి, ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి. మీరు ఈ స్టోర్లోంచి ఈ యొక్క పదకోశాన్ని కొనుక్కోవచ్చు. అదే రీతిగా రకరకాల క్రిస్టియన్ కీ చైన్స్ కూడా ఈ స్టోర్లో మనకి లభ్యమవుతాయి. అదే రీతిగా మనం చూసినట్లయితే ఇక్కడ పెద్ద పెద్ద ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి. మీరు ఎవరికైనా సరే పెళ్ళిళ్ళకు లేదా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వాలంటే కనుక మరి క్రిస్టియన్కి సంబంధించిన ఫ్రేమ్స్ మనం ఇక్కడ కొనుగోలు చేసి వాళ్ళకి గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు. ఈ ఫ్రేమ్స్ కూడా మనకి ఇక్కడ లభ్యమవుతాయి. మనకి కావాల్సిన సైజులో మరి రకరకాలుగా ఫ్రేమ్స్ ఇక్కడ ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఈ ఫ్రేమ్స్ మనము కొనుక్కోవచ్చు. చూడండి, ఫ్రేమ్స్, రకరకాల ఫ్రేమ్స్ ఈ పైన పొందుపరచడం జరిగింది ఈ యొక్క షాప్లో. మనం ఈ ఫ్రేమ్స్ని మన ఇంట్లో అలంకరించుకోవడానికైనా పెట్టుకోవచ్చు, లేదా మీరు ఎవరికైనా సరే గిఫ్ట్గా ఇవ్వాలన్నా సరే ఈ ఫ్రేమ్స్ని కొనుక్కోవచ్చు. ఇంకా మీరు చూడొచ్చు, ఇక్కడ ఈ ర్యాక్లో చూస్తే ఇంగ్లీష్ బుక్స్, ఇంగ్లీష్ బైబిల్స్, రకరకాల బైబిల్స్ మనకి ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. మీరు వాటిని కొనుక్కోవచ్చు. అదే రీతిగా ప్రభు బల్ల ఆరాధన కొరకు మరి ప్రతి ఆదివారం ద్రాక్ష రసాన్ని ఇస్తూ ఉంటారు. ఆ ద్రాక్ష రసం కూడా మనకి ఇక్కడ లభ్యమవుతూ ఉంది. మీరు ఈ ద్రాక్ష రసాన్ని కూడా ఇక్కడ నుంచి కొనుక్కోవచ్చు. ద్రాక్ష రసానికి సంబంధించి మన ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము దానికి సంబంధించిన పాత్రలు. అదే రీతిగా రొట్టెని పెట్టుకోవడానికి కూడా దానికి సంబంధించిన పాత్రలు కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారు. వాటిని కూడా ఈ క్రైస్తవ సత్య గ్రంథశాల నుంచి మీరు కొనుగోలు చేయవచ్చు. మీరు ఇక్కడ చూస్తే రకరకాల ఇంగ్లీష్ బైబిల్స్ని మనం చూస్తూ ఉన్నాము. ఈ ఇంగ్లీష్ బైబిల్స్ని మీరు ఎవరైనా ఇంగ్లీష్లో కనుక బైబిల్ స్టడీ చేస్తే బైబిల్ స్టడీకి సంబంధించి కూడా చాలా రకాల బైబిల్స్ ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి. ఇంగ్లీష్లో బైబిల్ కామెంటరీస్ ఉన్నాయి. బైబిల్ స్టడీ చేయడానికి ఇంగ్లీష్ బైబిల్ స్టడీ బైబిల్స్ ఉన్నాయి. రకరకాల మరి ఇంగ్లీష్ బైబిల్స్ మనం చూస్తున్నాం. వాటిని మీరు ఇక్కడ నుంచి కొనుగోలు చేయవచ్చు.
ఇంకా మనం చూస్తే ఇక్కడ కంజర్లు కానివ్వండి, మరి మనము పాటలు పాడేటప్పుడు గృహాల్లోనైనా సరే మందిరాల్లో అయినా సరే వాడుకోవడానికి కంజీర్లు కానివ్వండి, రకరకాల ఐటమ్స్ కూడా మనకి ఇక్కడ లభ్యమవుతాయి. ఇక ఈ ర్యాక్స్ అన్ని చూస్తే telugu బుక్స్ అండి. ఇవన్నీ కూడా బైబిల్కి సంబంధించిన telugu బుక్స్ అన్నీ కూడా క్రైస్తవానికి సంబంధించినవే. నేనైతే చాలా మటుకు మరి యొక్క క్రైస్తవ సత్య గ్రంథశాల నుంచే చాలా బుక్స్ అనేది కొనుగోలు చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ ర్యాక్స్లో అన్నీ కూడా మరి telugu పుస్తకాలని మనం చూస్తూ ఉన్నాం. రకరకాల బైబిల్ పుస్తకాలు మనం ఇక్కడ కొనుగోలు చేయొచ్చు. మనం ఒకరోజు చెప్పుకున్నాం బైబిల్ నిఘంటువు గురించి. ఇదిగోండి ఇక్కడ కనబడుతుంది బైబిల్ నిఘంటువు, మీరు ఇక్కడ నుంచి కొనుగోలు చేయవచ్చు. అదే రీతిగా దానియేలు రిఫరెన్స్ బైబిల్ గురించి కూడా మనం చెప్పుకున్నాం. ఆ బైబిల్ను కూడా మీరు ఇక్కడ నుంచి కొనుగోలు చేయవచ్చు. చూడండి, అన్ని ర్యాక్స్లో కూడా ఇక్కడ మనము Telugu Bibles, Telugu Bible commentaries, Telugu Bible study Bibles, రకరకాలుగా మరి భక్తుల జీవిత చరిత్రలు కానివ్వండి, అన్నీ కూడా ఇక్కడ నుంచి మీరు కొనుక్కోవచ్చు. ఆత్మీయంగా ఎదగడానికి క్రైస్తవులు ఈ పుస్తకాలన్నీ కూడా చదవలసిన అవసరత ఉంది. కేవలం బైబిల్ మాత్రమే చదువుతానంటే సరిపోదు, బైబిల్ రిలేటెడ్గా ఉన్నటువంటి పుస్తకాలను కూడా మనం చదవలసిన అవసరత ఉంది. ఇక్కడ చూడండి, విలియం కేరియా గారి జీవిత చరిత్ర మనకి కనబడుతూ ఉంది. రకరకాల పుస్తకాలండి, ఒకటి కాదు రెండు కాదు. మీరు స్టోర్కి వస్తే చాలా పుస్తకాలు కూడా మీరు కొనుక్కుంటారు. ఆత్మీయంగా ఖచ్చితంగా ఎదగడానికి ఈ యొక్క బైబిల్ స్టోర్ అనేది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇంకా మనం చూస్తే ఈ క్రైస్తవ సత్య గ్రంథశాలలో బైబిల్ కవర్స్ అవి కూడా మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. పెద్ద బైబిల్స్ అయినా చిన్న బైబిల్స్ అయినా వాటికి మీరు ఇక్కడ కవర్స్ అనేవి చూస్ చేసుకోవచ్చు మీ బైబిల్స్కి. వాటిని కూడా మీరు ఇక్కడ నుంచి కొనుగోలు చేయవచ్చు. ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం బైబిల్ కవర్స్. ఈ బైబిల్ కవర్స్ని మీరు ఇక్కడ నుంచి కొనుగోలు చేయవచ్చు. telugu బైబిల్స్ని ఇంకా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. రకరకాల Telugu Bibles, Telugu and English Bibles కూడా మీకు ఇక్కడ ఈ క్రైస్తవ సత్య గ్రంథశాలలో మీకు దొరుకుతాయి. మీరు ఎవరికైనా గిఫ్ట్గా అయినా ఇవ్వచ్చు, మీరైనా సరే కొని చదువుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము మరి సహోదరి ప్రిస్కిల్లాని. మరి సహోదరి ఈ స్టోర్లో ఉంటుంది. ఈ సహోదరి మరి పుస్తకాలన్నింటినీ కూడా అమ్మడం అనేది జరుగుతూ ఉంది. ప్రిస్కిల్లాకి మరి ఈ వీడియో చేయడానికి మనకి సహకరించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను.
చూడొచ్చు మనం, ఆంధ్ర హాస్పిటల్ కనబడుతూ ఉంది. ఆంధ్ర హాస్పిటల్ పక్కనే ఇక్కడ చూడండి, ఈ రీతిగా ఎదురుగా మెట్లు కనబడుతున్నాయి కదా. ఈ మెట్లు ఎక్కి అట్లా పైకి వెళ్తే కనుక అలా వస్తుంది.